అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. ఇక్కడ దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుందన్నమాట. ఏమనంటే, నీ మందిరమునందు ఎవరైతే నివసిస్తారో వారందరూ కూడా ధన్యులు అంటున్నారన్నమాట. అంటే దేవుని సన్నిధిలో మనం నివసించకపోతే మనం ధన్యులు కాదా అంటే ఖచ్చితంగా వాక్యం అయితే చెప్తుంది మనము ధన్యులు కాదు అని. ధన్యత ఎక్కడుంది అంటే దేవుని సన్నిధిలోనే ఉంది, దేవుని మందిరంలోనే ఉంది అని. అంటే ఇప్పుడు దావీదు గారిని తీసుకుందాం. దావీదు గారు ఎక్కువ సమయము దేవుని సన్నిధినే వెతికారు, ఎక్కువ సమయము దేవుని సన్నిధిలోనే గడిపారు. కాబట్టి ఆయన గొప్ప మహారాజు అయ్యాడు, గొప్ప ధన్యత సంపాదించుకున్నాడు. అదే కాకుండా దేవుడు నా హృదయానుసారుడు అనేంత గొప్ప ధన్యతను దావీదు గారు పొందుకున్నాడు అనమాట. తర్వాత సమూయేలు గారు తీసుకుందాం. సమూయేలు గారు ఆయన తల్లి పాలు విడిచిన వెంటనే ఆయన తీసుకొచ్చి దేవుని సన్నిధికి అప్పచెప్పేసి దేవుని సన్నిధిలోనే వదిలేసింది. ఎందుకంటే దేవుని సన్నిధిలోనే పెరగాలి, దేవుని కొరకే పెరగాలి, దేవుని చిత్తం చేయాలి అనే ఉద్దేశంతో ఆమె గర్భఫలం లేనప్పుడు, అంటే బిడ్డలు లేనప్పుడు దేవుణ్ణి అడిగింది, నాకు నువ్వు ఒక కుమారుని ఇచ్చావంటే ఆ కుమారుణ్ణి నీ సేవ కొరకు నేను ఇచ్చేస్తాను అని. సరే, దేవుడు ఇచ్చాడు. తిరిగి పాలు విడిచిన వెంటనే సమూయేలు గారిని వాళ్ళ తల్లి తీసుకొచ్చి దేవుని సన్నిధికి ఇచ్చేసింది అనమాట. తర్వాత ఆయన దేవుని సన్నిధిలోనే పెరుగుతూ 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 గొప్ప ధన్యత సంపాదించుకున్నాడు, గొప్ప ధన్యతను పొందుకున్నాడు. Praise the lord. ఆయన మంచి ప్రవక్తగా దేవుడు ఆయన్ని చేశాడనమాట. Praise the lord. కాబట్టి దేవుని సన్నిధిలో మనం నివసించినామంటే ఖచ్చితంగా మనము ధన్యులు. ఇప్పుడు దేవుని సన్నిధిలో నివసిస్తే ధన్యులు అవుతాం కదా. దేవుని సన్నిధికి రాకుండా దేవుణ్ణి పక్కన పెట్టేసి లోకానుసారంగా మనం జీవిస్తున్నాం అనుకో, మన జీవితం ఎలా ఉంటుంది, మన పరిస్థితులు ఎలా ఉంటాయంటే ధన్యత అయితే డెఫినెట్లీ ఉండదు. ఎందుకు ఉండదంటే దేవుని సన్నిధిలోనే ఆ గొప్ప ధన్యత దొరుకుతుంది. ఇంకా లోకంలోకి వెళ్తే ధన్యత కాదు కానీ అనేక పాపాల్లో పడిపోతాం, అనేక శాపాలను తెచ్చుకుంటాం, అనేక రకాలుగా వ్యర్థమైన పనులు చేసి దేవునికి పూర్తిగా దూరం అయిపోయి అసలు శాపం తెచ్చుకునేస్తాం అన్నమాట. అంటే నరకానికి వెళ్ళే స్థితిని కూడా తెచ్చుకుంటాం. Praise the lord. కానీ నువ్వు ఎప్పుడైతే లోకాన్ని విడిచి, లోక ఆశలను, లోకంలో ఉండే సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని దగ్గరికి వస్తావో, ఆయన సన్నిధిని వెతకుతావో, అప్పుడు నువ్వు ధన్యుడిగా ధన్యురాలుగా మార్చబడతావు. Praise the lord. కాబట్టి దేవుని సన్నిధిలో ఉండే ధన్యతను మనం ఎప్పుడు కూడా కోల్పోకూడదు, పొందుకోవాలి. Praise the lord. అందుకే దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది ఏమంటే, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు అని. కాబట్టి మనము దేవుని సన్నిధిలో నివసించాలి, ఆయన ఇచ్చే ధన్యతను పొందుకోవాలన్నమాట. ఇంకో విషయం చెప్తాను, దేవుని సన్నిధిని వెతికే వారికి ఏ లేమి ఉండదు, ఏ కొదువ ఉండదు ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన సన్నిధిని వెతుకుతున్నారు కాబట్టి ఆయన నీకే సమయంలో ఏ అవసరం ఉందో ఆయనకు తెలుసు. అప్పుడు ఆయన ఖచ్చితంగా డెఫినెట్లీ నీకు ఇస్తాడు. కానీ లోకస్తులను చూడండి, దేవుని సన్నిధిని వెతకరు కాబట్టి మనుషుల దగ్గర వెతుకుతారు, లోకంలో అక్కడక్కడ తిరుగుతారు, ఏందేందో రకరకాల ప్రయత్నాలు చేస్తారు. సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు, టెన్షన్ టెన్షన్లు, ఏం అర్థం కాని స్థితి, ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. కానీ దేవుని నమ్ముకున్న నీకు, దేవుని సన్నిధిని ఆశ్రయిస్తున్న నీకు మాత్రము అలాంటి టెన్షన్స్ ఏమి ఉండవు. నెమ్మదిగా ఉంటావు, సమాధానంగా ఉంటావు, సంతోషంగా ఉంటావు. ఎందుకంటే నాకు నా దేవుడు తోడై ఉన్నాడు, నేను ఆయన సన్నిధిని వెతుకుతున్నాను, ఆయన్ని వెతుకుతున్నాను, నాకు ఆయన కావాలి, కాబట్టి నాకేం టెన్షన్ లేదు, ఆయన చూసుకుంటాడు, నేను ఎందుకు టెన్షన్ పడాలి అని నువ్వు ధైర్యంగా నెమ్మదిగా ఉంటావు అన్నమాట. Praise the lord. కాబట్టి దేవుని సన్నిధిని నివసించే వాళ్ళందరూ కూడా ధన్యులు. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, దేవుని సన్నిధిని నువ్వు వెతుకుతున్నావా లేదా? దేవుని సన్నిధికి ఒకవేళ నువ్వు దూరం అయింటే తిరిగి మరలా దేవుని సన్నిధికి వచ్చేసి లోకాన్ని విడిచిపెట్టు, దేవుని సన్నిధిని వెతుకు, అప్పుడు నువ్వు ధన్యుడిగా ధన్యురాలుగా ఎంచబడతావు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి మీ కృపా కనికరాన్ని బట్టి నాయనా ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. మీ సన్నిధిలో నివసించే ప్రతి ఒక్కరు కూడా ధన్యులు నీ తండ్రి. మీ లేఖనము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. దేవా, మేమైతే మీ సన్నిధిని కాదు కానీ ఈ లోకంలో మాకు అవసరమైన వాటన్నిటిని వెతుకుతున్నాం, ఈ శరీర విషయమై వెతుకుతున్నాం, వ్యర్థమైన వాటిని వెతుకుతున్నాము తండ్రి. అందుకే ఈ గొప్ప ధన్యతను మేము కోల్పోతున్నామయ్యా. దయ ఉంచి మమ్మల్ని మన్నించండి ప్రభా. ఇక్కడ నుంచి ఈ వాక్యం విన్న తర్వాత మాకు అర్థమైంది తండ్రి, మేము ఏం కోల్పోయామో మాకు అర్థమైంది, ఏం కోల్పోతున్నామో మాకు అర్థమైంది తండ్రి. కాబట్టి ఇక నుంచి మేము సమయాన్ని వ్యర్థపరచము, ఇక నుంచి మేము మీ సన్నిధిని వెతుకుతాము. మీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది, ఆ సంతోషాన్ని పొందుకుంటాము. మీ సన్నిధిలో మిమ్మల్ని నిత్యము మహింపరుస్తూ ఉంటాము అని ఎంతమంది అయితే తండ్రి మీ వైపు తిరుగుతున్నారు, మీ సన్నిధిని వెతికేవారుగా ఉంటున్నారు, వారందరినీ దేవా ధన్యులుగా ధన్యురాలుగా ఎంచినందుకు, వారిని ఆ రీతిగా దీవించి ఆశీర్వదించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇంకా మీ సన్నిధిని విడిచిపెట్టి వాళ్ళ ఇష్టానుసారంగా లోకంలో తిరిగేవారు నాయన ప్రభా, వారు కూడా నాయన యేసయ్య మీ వైపు తిరుగుటకు, మీ సన్నిధిని వెతుకుటకు సహాయం చేయి స్వామి. కృపను అందించమని, వారికి కూడా మారు మనసునివ్వమని దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.